హలో అండి, welcome to Veg Foodies R J Y. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఒక పది రూపాయల మీల్ మేకర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి రెండు ఉంటే చాలండి. ఫ్యామిలీ మొత్తం కూడా మధ్యాహ్నం లంచ్లోకి మనకి కర్రీ రెడీ అయిపోతుంది. టమాటా కూడా అవసరం లేదండి ఇందులోకి. ఒక మూడు నుండి నాలుగు ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కూరగాయలు ఉన్నా కూడా ఇదే ప్రిపేర్ చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఒక మూకుడు పెట్టుకొని అందులో ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేసిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని కూడా వేసుకుని పచ్చిమిరపకాయలు చిటపట్లాడిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు కూడా వేసేసుకుని ఉల్లిపాయల్ని ఒకసారి బాగా కలిపి వేగిన తర్వాత ఉల్లిపాయ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులో మసాలా పేస్ట్ వేస్తున్నానండి. ఇది వీడియో ప్లే బటన్ నొక్కాను అనుకున్నానండి, ప్లే బటన్ నొక్కలేదు. ఇందులోకి నేను వేసిన మసాలా పొడి కూడా ఏంటన్నది నేను మీకు ఇప్పుడే చెప్తాను. మసాలా పేస్ట్ కోసం అని చెప్పి మిక్సీ జార్లో ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు బిర్యానీ ఆకులు, ఇంకా పది వెల్లుల్లి ప వెల్లుల్లి రేకలు, ఇంకా ఒక ఇంచు అల్లం ముక్క, ఇందులోనే ఒక పది బాదం పప్పులు, ఇంకా ఒక స్పూన్ ఒక స్పూన్ గసగసాలు, ఇంకా ఇందులోనే ఒక ఐదు నుండి ఎనిమిది వరకు మిరియాలు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ ధనియాలు, ఇంకా జాజి పువ్వు, ఐదు లవంగాలు, రెండు యాలకులు, వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకున్నానండి పేస్ట్ కింద. ఈ పేస్ట్ని రెడీ చేసుకొని ఇందులో ఉల్లిపాయలు దాంట్లోనే వేసేసుకొని పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకొని తర్వాత వాటర్ వేసిన మూతని మనం పైన పెట్టాలండి. ఎందుకంటే కింద మసాలా అనేది అడుగు పట్టకుండా ఉండడం కోసం అని చెప్పి. ఈ మసాలాలో మసాలాలో నుండి నూనె రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా వేసుకుని మరొక ఐదు నిమిషాలు బాగా కుక్ అవనివ్వాలండి. ఇదంతా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకుంటామండి. వాటర్ కూడా ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకోవాలండి. ఈ వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోవాలి. నేను ఆల్రెడీ మసాలా పేస్ట్ మిక్సీ పట్టాను కదా, అందులోనే వాటర్ పోసుకొని ఆ కొంచెం ఆ ఫ్లేవర్ అన్నది కూడా వస్తుందని చెప్పి ఆ వాటర్ని ఇందులో వేసేసి ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనం వేడి నీటిలో వేసిన మిల్ మేకర్లు ఉంటాయి కదా, వాటిని బాగా మొత్తం అంతా నీరంతా పిండేసి ఆ మిల్ మేకర్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. మీల్ మేకర్ వేసిన తర్వాత మరొక పది నిమిషాలు మూత పెట్టి ఈ కర్రీ అన్నది ఉడకనివ్వాలండి, మగ్గనివ్వాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడుకుతుందండి. మనకి స్పైసెస్ అంతా కూడా మీల్ మేకర్కి పట్టాలండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం చిక్కదనం కోసం అని చెప్పి ఇందులో ఏం చేస్తామంటే ఒక గరిటెడు శనగపిండి తీసుకొని ఈ శనగపిండిలో వాటర్ వేసి మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో వేయాలండి ఈ గ్రేవీలో. ఇప్పుడు మనకి గ్రేవీ అన్నది చిక్కబడుతుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా శనగపిండి కలిపిన వాటర్ని వేసి కర్రీ చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి. ఇలా ఇప్పుడు ఈ శనగపిండి వేసాక దగ్గర పడుతుంది. ఈ టైంలో బాగా కలుపుకొని కొంచెం మనకి ఆయిల్ అన్నది పైకి తేలే టైంలో ఇప్పుడు మనం ఏంటంటే కర్రీ అనేది బాగా దగ్గర పడే టైంలో కొంచెం గరం మసాలా అండి. ఈ గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ లింక్ కూడా నేను మీకు కామెంట్ బాక్స్లోనే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. నేను బయట మసాలా పౌడర్ ఏది వేయలేదండి. మీరు మసాలా పేస్ట్ వేసాం కాబట్టి మసాలా పొడి వేయనవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందని చెప్పి ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలిపి లాస్ట్లో దించే ముందు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా కలిపి వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏదైనా వీడియోస్ కావాలంటే రెసిపీ వీడియోస్ కావచ్చు, ఆన్లైన్ షాపింగ్ వీడియోస్ కావచ్చు, మీకు ఏ వీడియోలు కావాలన్నా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఫస్ట్ కర్రీ వండిన తర్వాత నేను టిఫిన్లోకే ఇది తిన్నాను. ఇలా మీలో ఎంతమంది ఇలా కర్రీని టిఫిన్లో కూడా తింటారో కామెంట్ చేయడం మర్చిపోకండి.